లో సోలార్ ఎనర్జీ కానీ పోతే it will help us. అది కూడా వర్కౌట్ చేయండి. నేను నేను పోతే మడకశిర ఏరియాలో they are prepared to give four thousand acres, five thousand acres chunk. అలాంటి ఉంటే కొంచెం వర్కౌట్ చేయండి. అదే మాదిరిగా పోర్ట్స్ మనం పీపీపీ పెడితే వీళ్ళు ఈపీసీ తీసుకొచ్చారు, ఐదేళ్ళు లేట్ చేశారు. P P P is a tested model. Government ఎక్కడ డబ్బులు ఇస్తాం, గవర్నమెంట్ గ్యారంటీలు ఎక్కడ ఇస్తాం, అనవసరంగా తీసుకొచ్చారు. ఇప్పుడు ప్రాబ్లమ్ is, ఇప్పుడు నేను వెనక్కి పోతే అటు ఇటు కాకుండా పోతుంది. First of all I want to complete the project. I don't want to destroy or వెనక్కి వెళ్ళిపోవడం కరెక్ట్ కాదు. In the interest of the state we are moving forward. We want to complete all projects. ఏవైతే పోర్ట్లు ఉన్నాయి, మూడు ఉన్నాయి, అవి కూడా పూర్తి చేయాలి. ప్రాబ్లమ్స్ అన్ని మీరు వర్కౌట్ చేయండి. ఫిషింగ్ హార్బర్స్ తొమ్మిది ఉన్నాయి, అవి కూడా మనం కంప్లీట్ చేసుకోవాలి. ఫిషర్మెన్ యాక్టివిటీ ఇవన్నీ కూడా. ఇంకొక పక్కన పోర్ట్స్ మొత్తం పది ఉన్నాయి, మీరు గుర్తుపెట్టుకోవాలి. ఐదు ఎగ్జిస్టింగ్ ఉన్నాయి, మూడు కొత్త పోర్ట్లు వస్తున్నాయి, నాలుగు వస్తున్నాయి, ఇంకోటి ఇంకా ఇది చేయలేదు కాకినాడ. ఇవన్నీ కూడా మనం పోర్ట్స్ ఇవన్నీ కంప్లీట్ చేసుకునేదానికి మనం ఇది చేయాలి. ఎయిర్పోర్ట్స్ కూడా ఏడు ఉన్నాయి, చిన్న చిన్న ప్రాబ్లమ్స్ మీరు అన్ని సాల్వ్ చేయాలి. ఇంకొక మూడు కొత్తగా వస్తాయి, అవి కూడా మీరు ఇది చేస్తే క్లియర్ చేస్తే ఒక టెన్ ఎయిర్పోర్ట్స్ వస్తాయి. ఈవెన్ ఫ్యూచర్లో అవసరమైతే ఇంకా ఒకటి రెండు మనం యాడ్ చేసుకుని ఆంధ్రప్రదేశ్లో పోర్ట్ లెడ్ మ్యానుఫ్యాక్చరింగ్కి వెళ్ళాల్సిన అవసరం ఉంది. లాజిస్టిక్స్లో one of the best state on east coast. ఇక్కడ కానీ మనం కానీ ల్యాండ్గా నుండి ఇండస్ట్రియలైజేషన్ పెద్ద ఎత్తున పోతే చాలా పెద్ద ఎత్తున ఇండస్ట్రియలైజేషన్ వస్తుంది, ఎంప్లాయ్మెంట్ జనరేషన్ వస్తుంది. దీని మీద మీరు is of doing బిజినెస్లో నెంబర్ వన్ ఉండాలి, ప్రో ఇన్వెస్ట్మెంట్ ఫ్రెండ్లీగా ఉండాలి. ఇంత మునుపు జరిగిందంతా కూడా యాంటీ ఇన్వెస్ట్మెంట్. ఈవెన్ ఈ రాష్ట్రంలో ఉండేవాడు కూడా పెట్టుబడులు పెట్టకుండా వేరే రాష్ట్రాలు పారిపోయారు. That is dangerous trend. మొత్తం ప్రపంచం అంతా వెళ్ళి మీరు మా రాష్ట్రంలో వచ్చి పెట్టుబడులు పెట్టండి, మేము అది చేస్తాం ఇది చేస్తామని కాంపిటే కంపీట్ చేస్తామంటే వీళ్ళు చాలా దుర్మార్గంగా చేశారు. అది ఆ ట్రెండ్ పోవాలి. ఒకరిద్దరు ఆఫీసర్స్లో ఇంకా మీకు ఆ మనసులో అది ఉంటే కస్టోడియన్స్ ఆఫ్ గవర్నమెంట్ కాబట్టి ఏమీ రాకపోతే మీరు బెస్ట్ కలెక్టర్స్ అని, ఏమీ చేయకపోతే బెస్ట్ ఆఫీసర్స్ అని, అలాంటి యాటిట్యూడ్ కూడా వచ్చేస్తుంది ఒకసారి ఈ ఒక గవర్నమెంట్లో వచ్చినప్పుడు. అవన్నీ కాకుండా మనం how to empower people, how to create wealth, ఇవి కూడా మీరు వర్కౌట్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. గ్యాస్ది మీరు చూస్తే నేషనల్ వేస్ట్ అది. ఆ రోజు కానీ వచ్చుంటే గ్యాస్ అంతా కూడా ఆ ఏరియాలో డెవలప్మెంట్ కోసం ఆ టౌన్స్లో బ్రహ్మాండంగా ఉండేది. దాన్ని కూడా వేస్ట్ చేసి కావాలని కంట్రోల్ చేసి ఇది చేశారు. ఇప్పుడంతా కూడా ఏ ప్రాజెక్ట్ అయినా మీరు చూస్తే డిలే అయితే కాస్ట్ ఓవర్ రన్ అవుతుంది.
ఒక్క పోలవరం నాలుగు వేల నుంచి ఐదు వేల కోట్ల రూపాయలు అదనంగా దాని మీద హైడల్ రాలేదు కాబట్టి మనకు అదనంగా భారం పడింది. కాస్ట్ ఆఫ్ కన్స్ట్రక్షన్ కానీ, రిటర్న్స్ కానీ, ఆపర్చునిటీ కాస్ట్ కానీ అన్నీ కూడా పోలవరం ప్రాజెక్ట్ డిలే వల్ల చాలా పెద్ద ఎత్తున డయాఫామ్ వాల్ నాలుగు వందల అరవై కోట్లతో అయిపోయింది, ఇప్పుడు తొమ్మిది వందల తొంభై కోట్లు అయింది. అదే మరి కాఫర్ డ్యాములు అయినాయి. రెండు వేల ఇరవై ఒకటి ప్రాజెక్టు పూర్తయ్యేది రెండు వేల ఇరవై తొమ్మిది, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిదికి వెళ్ళిపోయింది. దీనివల్ల అన్ని రేట్లు పెరిగిపోయినాయి. ఇవన్నీ కూడా మనం గుర్తుపెట్టుకోవాల్సింది, ఎఫెక్టివ్గా మేనేజ్ చేయలేకపోతే ఈవెన్ పవర్ ప్రాజెక్టులో సేమ్ థింగ్, ఐడిల్గా పవర్ పెట్టి ఈరోజు ఉదాహరణ మీరు చూస్తే సోలార్ పీపీఎల్ చేసాం. సోలార్ అనేది ఎండ వస్తే ఆటోమేటిక్ కరెంట్ వస్తుంది. అవి తీసుకోకుండా అడ్డం పెట్టి బయట ఏడు రూపాయల నుంచి పది రూపాయలు పెట్టి కరెంటు కొన్నారు. కడాన కోర్టు పోతే డైరెక్షన్ ఇచ్చారు, వాళ్ళు డబ్బులు పే చేయమన్నారు. వాళ్ళకు డబ్బులు పే చేశాం, అదనంగా డబ్బులు పెట్టి హై రేట్ పెట్టి మళ్ళా పవర్ కొన్నారు. ఇలాంటి చర్యల్ని ఏ విధంగా సమర్థించాలని అర్థం కావడం లేదు. చాలా జరిగాయి ఇలాంటి మిస్మేనేజ్మెంట్. ఒక విధంగా చెప్పాలంటే పబ్లిక్ ఎక్స్చెకర్తో ఆడుకున్నారు. చాలా ఆవేదన ఉంది, బాధ ఉంది. దానికి కారణం అందుకే ఇప్పుడు పది లక్షల కోట్ల రూపాయలు వడ్డీతో సహా సర్వీసింగ్ చేయాలి, మళ్ళా వెల్త్ క్రియేట్ చేయాలి, మనం అనుకున్న వెల్ఫేర్ చేసే పరిస్థితి వస్తుంది. కాబట్టి ఇవన్నీ కూడా మీరు గుర్తుపెట్టుకొని పవర్.